ఓకేనా? అందరికీ నమస్కారం. మొన్న కానూరులో ఒక ప్రెస్ మీట్ నిర్వహించి స్థానిక శాసనసభ్యుడు, పెనమలూరు శాసనసభ్యుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి పేరు నాని గారిని ఉద్దేశించి ఆయన వ్యక్తిగత హననానికి పాల్పడుతూ లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు ఎవరో ఇచ్చిన ఒక స్క్రిప్ట్ చదివి అతను పెద్ద ఫ్రాడ్ అని, అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయాడని అనేక అంశాల మీద మాట్లాడితే దాన్ని తిప్పికొడుతూ ఇక్కడ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనల్ని సాక్ష్యాధారాలతో సహా ఆ రోజున మాట్లాడటం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి ఒక సమావేశం లేకపోతే ఒక సభలో మన శాసనసభ్యులు ఏదేదో పిచ్చి ప్రగల్భాలన్నీ పలికారు. ఏదో మేము పిల్లబచ్చాలమని, లేక మేము ముండలమని, ఏదో అసలు అసభ్యకరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి మా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటానికి ఆయన ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడాడు. మేము అడుగుతా ఉన్నాం, మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. మేము ప్రతిపక్షంలో ఉండి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయాలని ప్రశ్నిస్తాం తప్ప మా పాత్ర ఏంటి మరి? మేమేం అడగాలి నిన్ను? మేము 4 అంశాలు 5 అంశాలు అడిగాం. నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పు, లేకపోతే మాట్లాడకుండా గమ్మునుండు. అంతేగాని తిరిగి మాట్లాడి తిరిగి చెప్పేయన్నీనేమో చాగంటిపాటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు, మాట్లాడే అన్నీనేమో దుర్మార్గమైన నికృష్టమైనటువంటి భాష. ఆ భాష వినటానికే చాలా చేదరగా చండాలంగా ఉంది. నిన్న మాట్లాడుతూ ఉంటాడు, మేమేం ప్రశ్నించాం నిన్ను? నిన్ను ఈ నియోజకవర్గంలో బోడే ప్రసాద్ అంటే ఒక గూగుల్కి వెళ్ళో యూట్యూబ్కి వెళ్ళో బోడే ప్రసాద్ అని కొట్టంగానే కింద కాల్ మనీ సెక్స్ రాకెట్ అనేటువంటి వీడియోలన్నీ ట్రోల్ అవుతాయి అని చెప్పాం. అది తప్ప, అది నిజం కాదా? నువ్వు కాదా పెట్టింది? నువ్వు కాదా ఆ రోజున ప్రెస్ మీట్లు పెట్టి ఎక్కి ఎక్కి ఏడిచింది? అదే నేను చెప్పాను, యూట్యూబ్లో ఏ వీడియోకైతే ఎక్కువ వ్యూస్ ఉంటాయో, ఎక్కువ మంది ప్రజలు చూస్తారో అది ట్రెండింగ్ వీడియో అవుద్ది. నేను అదే చెప్పాను నీ గురించి. నేనేం తప్పు చెప్పాను? ఏం తప్పు చెప్పా? ఇవన్నీ నిజం కాదా? నువ్వు ఏడిసినవి నిజం కాదా? ఎక్కి ఎక్కి ఏడిసింది నిజం కాదా? ప్రెస్ మీట్లు పెట్టిన ఇదిగో ఇది నీ సాక్షాత్ నీ TV5. ఇదిగో నేనేదో కల్పించి నేను రాయలేదు కదా, ఇప్పుడు ఇప్పుడు చేసినవి కాదు కదా. ఇదిగో HMTV, నీ పత్రిక, నువ్వు ఒక శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఆ రోజున మాజీ మంత్రివర్యులు మా పార్టీ నాయకురాల్ని ఏమన్నావు? ఏ పదజాలంతో వాడావు చూడు, ఏం వాడావు? రోజా వ్యభిచారం అంటే నమ్ముతారు, బ్రోకర్ కంపెనీ నడుపుతుంది. ఏ నువ్వే నెల్లావా? నువ్వే నెల్లావా అని అడుగుతున్నా. నోటికి ఏదొస్తే అది మాట్లాడటం, అద్దు అదుపు లేకుండా మాట్లాడతాం. స్త్రీలను గౌరవించేటువంటి విధానం ఇదేనా? నువ్వు మళ్ళా మాకు నీతులు చెప్తున్నావు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నీ కపటి ప్రేమల్లో కపటి నాటకాలు తెరతీసి పక్కన పెట్టు. నిన్నేం మాట్లాడుతూ ఉన్నావు? ఒక సమావేశంలో నువ్వు మాట్లాడుతూ మొట్టమొదటి ప్రసంగించడం మొదలెట్టంగానే అపరిచితుల్లో మొట్టమొదటి చారీ గారి పాత్ర పోషించావు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు మంచి సాంప్రదాయాలకి, కట్టుబాట్లకి, ఆడవాళ్ళని గౌరవిస్తానికి, అసభ్యకరమైన పదజాలాలు వాడకుండా ఉండడానికి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అని చెప్పావు. చివరికి వచ్చేవాడికి ఏం చేసావు? మొండలు, రండలు, అది ఇది ఉసే గిసే అని మాట్లాడుతున్నావు. అదేనా క్రమశిక్షణ అంటే? అదేనా నీ పార్టీ యొక్క విధానం? ప్రతిపక్ష పార్టీలు అన్న తర్వాత పరిపాలనా వ్యవహారంలో జరిగేటువంటి వాళ్ళని ఎత్తి చూపించడం మా ధర్మం. అందుకే మేము ప్రతిపక్షంలో ఉన్నాం. నేను మచ్చుకి 4 విషయాలు నిన్ను అడిగా. ఇసుక గురించి అడిగా. ఇసుక గురించి అడిగితే నువ్వు చెప్తే చెప్పు సమాధానం. నేను ఇసుకలో అక్రమం జరుగుతుందని నేను కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున. మేము ఇచ్చొచ్చాం. ఎంత వసూలు చేయాలి? టన్నుకి 150 రూపాయలు వసూలు చేయమని నిన్నగా మొన్న జీవో ఇచ్చింది, మీకు ఆర్డర్ కాపీ ఉంది. మీరు ఎంత వసూలు చేస్తున్నారు? ఇదిగో ఎప్పుడు ఇది ఇచ్చింది? 27/5/2025. ఎంత వసూలు చేయమని చెప్పారు? అన్నీ కలుపుకుని ఇది లేటెస్ట్ వన్, లేటెస్ట్ అబ్స్ట్రాక్ట్ నేను చెప్తుంది. నువ్వు సంవత్సరం కాలం నుంచి 78 రూపాయల మీద టన్నుకు వసూలు చేయమని ఉంటే కండిషన్స్, మీరు ఎంతెంత వసూలు చేశారు? ఈ డబ్బంతా ఎవరు పంది కుక్కలాగా తిన్నారు? ఒక్క రూపాయి అంటే రూపాయి జమ కట్టారా మీరు? ఒక లారీ 8,000 రూపాయలకి మీరు తరలిస్తున్నారు. మీకు ఇక్కడ ఇచ్చిన జీవో ఎంత ఉంది? 150 రూపాయలు వసూలు చేసుకోండి, అన్ని ఖర్చులు పోను అన్నీ ఇది ఇచ్చారు. ఇది నేను రాసింది కాదు కదా, కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. మీరు ఎంత వసూలు చేస్తున్నారు? దాని మీద సమాధానం చెప్పలేక మీరు పార్టీ పట్ల విధేయత ఉంది, అది ఉంది, ఇది ఉంది అని. నువ్వు చేసినటువంటి అరాచకాలు, ఆర్థిక విధ్వంసం అని మాట్లాడావు. ఏం చెప్పావు? జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసకారుడా? నువ్వేంటి? నువ్వు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనే పేరుతో ప్రజల దగ్గర విరాళాలు సేకరించి డబ్బులన్నీ జమ చేసుకుని జేబులో వేసుకున్నటువంటి పరిస్థితి మీరు. రా చూపిస్తాను నేను. ప్రజల యొక్క సొంత డబ్బులతో నిర్మించుకున్నటువంటి రోడ్డుల్ని కూడా రికార్డ్ చేసుకుని మీరు జేబుల్లో వేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. దానికి నువ్వేం చెప్పావు? నేను అభివృద్ధి చేస్తున్నాను, అభివృద్ధి చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ వసూలు చేసుకుంటున్నాను అని చెప్పావు. ఇది ఏమంటారు? పిల్లచేష్టలు కాక నువ్వు చేస్తా ఎదుటి వాళ్ళ మీద రుద్దేటువంటి కార్యక్రమాలు. మేము అడిగిన మాటలకి నువ్వు సమాధానాలు చెప్పుకోలేక నీ చేత కాకపోతే చెప్పు. ఈ రకంగా హారిక గారి మీద చేస్తే తప్పని మేము విమర్శించాం. ఇది కరెక్టా? ఇది కరెక్టా? తిరిగి అతని భర్త మీద కేసు నమోదు చేసేటువంటి పరిస్థితి. ఏం బెదిరిస్తారా? నువ్వు చేస్తేనేమో న్యాయం, పక్కనాడు అడిగితేనేమో అన్యాయం, నువ్వు మాట్లాడితేనేమో ప్రవచనాలు, మేము ఏదైనా అంటేనేమో రపరప అని ఆయన అంటేనేమో అది తప్పు. నువ్వు ఒక సినిమా డైలాగ్ని ఎవరు ఉచ్చరిస్తేనేమో అది తప్పు. నువ్వు అసలు ఉచ్చరిస్తానికి కూడా భాష మొండ రండ లకారాలు వీటితో మాట్లాడుకునే భాష వినసొంపుగా ప్రవచనాలు అన్నమాట. నువ్వు మాట్లాడతావు మళ్ళా ఆడు ముండా ఈడు ముండా అని. నేను చెప్తా ఉన్నా, నువ్వు అవసరం ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యని అడ్రస్ చేయలేక, అర్థమవుతుందా? ఒక సమస్య వచ్చినప్పుడు ఒక సమస్యని అడ్రస్ చేయలేక, ఆ పరిస్థితులు తట్టుకోలేక ఎక్కెక్కి ఏడ్చే వాళ్ళని ఏమంటారు తెలుగులో? అది చెప్పండి. ఎక్కెక్కి ఏడ్చే వాళ్ళని ఏమంటారు? నీకు కాల్మనీ సెక్స్ రాకెట్ మీద అభియోగాలు వస్తే ఏడుతావు, ఇగో ఓడిపోతే ఇంటింటికి తిరిగి ఏడుతావు, మళ్ళా టికెట్ ఇవ్వకపోతే ఏడుతావు ఇంటింటికి తిరిగి, అవసరమైతే ఇండిపెండెంట్ లాగా ఉంటానంటావు. నువ్వే అన్నావు, నేనేమల్లా. నీలో ఇన్ని విచిత్రమైన అపరిచిత వేషాలు ఎన్ని ఉండాలో అన్ని ఉన్నాయి. నువ్వు అన్నావా నేనన్నానా? మళ్ళీ ఇప్పుడు మళ్ళా మమ్మల్ని విమర్శిస్తావు. జన సైనికులు మేము అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం, ఎంతకాలమైనా విడిపోయే పరిస్థితే లేదు అని మాట్లాడినటువంటి పరిస్థితి. నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా, నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఒక ఇంటర్వ్యూలో నువ్వు చెప్పింది ఇది కరెక్ట్ కాదా? సోదరులారా, నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న జన సైనికులకి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అతగాడు బోడే ప్రసాద్ అనే శాసనసభ్యుడు ఎన్ని విన్యాసాలు చేయాలో, ఎన్ని నటన ఎంత నటన చేయగలడో అంత పెద్ద నటుడు. ఎందుకనంటే ఏదైనా మాట్లాడతాడు, ఏదైనా చేస్తాడు, ఏదైనా అంటాడు. ఒక టైంలోనేమో ఈ కులంలో మా కమ్మ కులంలో పుట్టడమే తప్పు అంటాడు. మొన్న ఎలక్షన్ల ముందరేమో నేను కమ్మాను కాబట్టి నన్ను గెలిపిమని చెప్పావు, ఇంటింటికి తిరిగావు. నేను కమ్మాన్ని, నాకు చందాలు ఇవ్వండి, నాకు అందరూ తీసుకొచ్చి డబ్బులు ఇవ్వండి, నేను మీలో ఒకరిని, మీ కుటుంబంలో ఒకరిని అని చెప్పినటువంటి పరిస్థితి నీది. నువ్వేం చెప్తావు? పుట్టినటువంటి కులంలో పుట్టడమే శాపం అని చెప్పి నువ్వు చెప్పావు, చెప్పలేదా? ఇది ఒకటి. పాపం జన సైనికులకి తెలియదు కదా ఇతగాడి నిజ నైజం. వాళ్ళందరూ కొత్తగా వచ్చినటువంటి నాయకులు, వాళ్ళకి బోడే ప్రసాద్ ఉన్నటువంటి విచిత్రమైనటువంటి వేషధారణలు తెలియదు వాళ్ళకి. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని మానసిక స్థితిగతి లేనటువంటి వ్యక్తి అని నువ్వు విమర్శించావా లేదా? విమర్శిస్తే గతంలో నాకు తెలియక విమర్శించాను, తప్పు అయిపోయిందని చెంపలేసుకో. ఇగో చెంపలేసుకో, సిగ్గు లేకుండా ఇంకా నువ్వు ఇవాళ ఏం మాట్లాడుతున్నావు? మా ఇద్దరి యొక్క అనుబంధాన్ని మీరు మాకేమి చేయలేరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వా అంద నేనా? నువ్వే అన్నా మానసిక స్థితిగతి సరిగా లేనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి నువ్వు మాట్లాడింది నువ్వే. ఇతగాడు చాలా పెద్ద ఇదిలాగా ఇంకోటి చెప్తా ఉంటా, ఏది కృష్ణవేణి ఇతగాడు ఈ యొక్క ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఇతగాడి యొక్క నైజం పిల్ల బచ్చా వేషాలు, పిల్ల బచ్చా చేష్టలు. 2014 నుంచి 19 వరకు శాసనసభ్యుడిగా నూతనంగా ఎన్నికైన తరుణంలో ఇతగాడు సరే చదువు అనేది అబ్బచ్చు అబ్బకపోవచ్చు, చదువుకోవచ్చు చదువుకోకపోవచ్చు, అదేం పెద్ద నేరం కాదు. ఇతగాడు ఒక గౌరవప్రదమైనటువంటి శాసనసభ్యుడిగా ఉంటూ ఇతను చేసిన ఫ్రాడ్ అంటే అసలు ఇది ఎంత పెద్ద నేరమో గమనించండి. ఎవరో వ్యక్తిని ఇతగాడి ప్లేస్లో ఎగ్జామ్లు రాయడానికి పంపించాడు. అది ఎక్కడ? సెంటరు కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ఫారెన్కి. నేను చెప్పలా, ఇవన్నీ తీసింది TV5 చూసుకో. ఇది నిజం కాదా? ఈ పనులు ఏమంటారు? వీటిని అంటారు బాలబచ్చా పనులని. ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తే ప్రశ్నించే పార్టీని బాలబచ్చా పార్టీ అంటారు, బాలబచ్చా వ్యక్తులు అంటారు.
మేము గనక నువ్వు మాట్లాడిన భాష, ఏ ప్రసాద్ గుర్తుపెట్టుకో, నేను చెప్తున్నా, ఏదో నువ్వు హెచ్చెచ్చుగా హెచ్చెచ్చుగా మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో. ఇది ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద నిలదీసేటువంటి హక్కు, అధికారం ప్రతిపక్ష పార్టీగా ఉన్న మాకు ఉంటుంది. మేము ఖచ్చితంగా నిలదీస్తాం, ఎవరినైనా నిలదీస్తాం. తప్పులు చేసినప్పుడు ఎంత స్థాయికైనా పోరాడతాం. అంతేగాని నీ ఉడత ఊపులు, ఉడత బెదిరింపులు, ఏదో మాట్లాడేస్తే బూతులు తిట్టేస్తే ఎవడో బెదిరేవాడు ఎవడో ఉన్నాడు. మేము జగన్మోహన్ రెడ్డి గారి వారసులం, అర్థమైందా? Note this point, అర్థం? నువ్వు మొండలు రండలు పిల్ల బచ్చ, సరే మేము పిల్ల బచ్చాలమే. ఎలక్షన్ ముందు ఏం నాటకాలు ఆడావు? అక్రమంగా ఇసుక తవలుకులు వెళ్ళిపోతున్నారని రాసావు, నువ్వు కాదా? నువ్వు ఏడవలేదు అక్కడ పడి, నువ్వు అడ్డుకుంది నువ్వు కాదా? ఇప్పుడు నువ్వెందుకు అడ్డుకుంటలా? అది ప్రశ్నిస్తే మమ్మల్ని తిడతావా నువ్వు? నువ్వు మంచి చేయకపోగా మంచి చేయవయ్యా బాబు అని మేము అడుగుతుంటే మమ్మల్ని తిడతావేంటి? ఇదేనా నీ సంస్కారం? రెండో విషయం, రైతు బజారు. ఈ రైతు బజారు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. తాడిగడప కాలువ కట్ట మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి స్థలంలో వాళ్ళు అక్రమంగా, without any legal permissions, note my point, ఏ ఒక్క అధికారిక పర్మిషన్లు లేకుండా ఒక గౌరవప్రదంలో ఉన్న శాసనసభ్యుడు అక్రమంగా నిర్మాణాలు నిర్మించి వాళ్ళ సముదాయాలన్నీ 56 షాపులు సుమారుగా వాళ్ళకి అద్దెకిచ్చావు. ఎవరు వసూలు చేయాలి? మున్సిపాలిటీ వాళ్ళు వసూలు చేయాలి. ఎవరు వసూలు చేస్తున్నారు? నీ ఆఫీస్ వసూలు చేస్తుంది. ఆర్గనైజ్ చేయాల్సింది ఎవరు? మార్కెటింగ్ శాఖ వాళ్ళు. వాళ్ళు అసలు ఇంతవరకు తొంగి కూడా చూడలేదు, మా ఆధీనంలో లేదన్నారు. కోటవేటు దూరంలో ఉన్న పటమట రైతు బజార్ దగ్గర ఇక్కడికి సుమారు 3 కిలోమీటర్లు, 2.5 కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుంది. ఆ దూరంలో ఉన్న వ్యత్యాసం ఎంత పెట్టారు మీరు? కిలోకి 3 నుంచి 4 రూపాయలు పెట్టారు. అంటే సుమారు 5 టన్నులు కూరగాయలు అమ్మితే మీకు వచ్చే రోజువారీ ఆదాయం 20,000, అంటే నెలకి 6 లక్షల రూపాయలు మీరు గడిస్తున్నారు. మేము ఇది నెలకి 10 లక్షల రూపాయలు మీరు గడిస్తున్నారు అని మేము లేవనెత్తితే ఇది మాకు చేయటం లేదు, మా కార్యాలయం చేయటం లేదు, లేకపోతే మేము చేస్తున్నాము, పలానా వాళ్ళు చేస్తున్నారని దీని మీద నుంచి మీరు సంజాయిషి చెప్పుకోవాల్సింది పోయి బూతులు తిడతారా? బూతులు తిడతావా?
ఇంకొక విషయం నేనేం చెప్పాను, నీకు దేవుడు అంటే దెయ్యం అంటే నమ్మకం లేదు. ఒక ఆడపడుచు నీకు పడనటువంటి వర్గంలో మా పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద నువ్వు చేతబడులు చేస్తున్నావని అక్రమంగా కేసు పెట్టి వాళ్ళు చేసినప్పుడు నువ్వేమయ్యావయ్యా? ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడావు. నీ స్వహస్తాలతో నువ్వు ఫోన్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం ఉంటే మేము వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నామని చెప్పి నీకు తెలియజేయడం జరిగింది. దాని గురించి మాట్లాడో, దాని గురించి చెప్పో, అదేదో పెద్ద న్యాయమో అన్యాయమైనట్టు మాట్లాడతావు. మేము అడిగింది ప్రశ్నించాం. ప్రశ్నించినప్పుడు నువ్వు సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత పరిపాలకులకు ఉంటుంది. అది వదిలేసి గాలికి వదిలేసి గాలి మాటలన్నీ మాట్లాడతా. తర్వాత రైతు మార్కెట్, కంకిపాడులో ఉన్నటువంటి రైతు మార్కెట్లో షాపులు ఇస్తాము, లేకపోతే అందరినీ తీసేస్తామని మీరు 12 మందిని సుమారుగా తీసేస్తే నిజమైన నికార్సైన రైతులు బయటకు వస్తే వాళ్ళకి వైసీపీ పార్టీ అండదండలతో ఉండి ఒక స్థలాన్ని మేము అద్దెకి తీసుకుని వాళ్ళకి సముదాయాలు ఏర్పాటు చేసామని చెప్పావు. అది వాస్తవా కాదా అది నువ్వు చెప్పు. దానికి కూడా దానికి సంబంధించిన పేపర్ కటింగ్లు కూడా ఉన్నాయి, చెప్తా, చూపిస్తా. మీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు పార్టీ సభ్యత్వం లేకపోతే ఇక్కడ ఎవరికి షాపులు ఇవ్వమని చెప్పారు. అది వాస్తవా కాదా? ఇంకొకటి, తర్వాత మీరు ఇప్పుడు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, మేము పిల్ల బచ్చాలోనో ఆ బచ్చాలోనో ఈ నువ్వు ఎంత పోటుగాడు అనేది నేను చిన్న ఉదాహరణ చెప్తా. 2008వ సంవత్సరంలో ఒక ఎంపీటీసీ సభ్యుడిగా అనుమోలు ప్రభాకరరావు గారు రాజీనామా చేస్తే నీ భార్యని ఆ రోజు నువ్వు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున నీ భార్య అయిన మీ సతీమణి గారిని అభ్యర్థిగా నుంచోబెట్టినటువంటి పరిస్థితి. ఊరంతా ఊరేగించి తీసుకెళ్లి నామినేషన్ వేయించావు. సడీ సప్పుడు లేకుండా ఉడాయించి నామినేషన్ ఎవడి కనీసం నేను మండల ప్రెసిడెంట్గా ఆ రోజులు ప్రయాణించినటువంటి పరిస్థితి. సడీ సప్పుడు లేకుండా విత్డ్రా చేపించి ఎనానమస్గా ఒక ఇండిపెండెంట్కి ఇచ్చినటువంటి పరిస్థితి. అది అది నీ చేతగానితనం, నీ పౌరుషం అంటే అది. పార్టీ పట్ల, పార్టీ కోసం ఎల్లప్పుడూ మేము పోరాడామా పోరాడలేదా, ఏమి చేసామన్నది ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజానీకానికి మొత్తానికి తెలుసు మా కుటుంబం ఏం చేసిందని. నువ్వు చెప్పేది ఏంది రాజకీయాల గురించి? 50 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలనలో కొనసాగినటువంటి మా కుటుంబానికి నువ్వు రంకులు అంటగడతావా? ఎక్కువగా శ్రద్ధతో ఈ నియోజకవర్గ అభివృద్ధి పనుల మీద కాన్సన్ట్రేట్ చేయి. ఈ ఉడత ఊపులు, బెదిరింపులకి బెదిరియటం ఇవన్నీ మానే. ఎవడ బెదరడు. నేను ఒకటే చెప్తున్నా, నిన్ను హెచ్చరిస్తున్నా. నేను గనక నువ్వు మాట్లాడినటువంటి పదాలు, నువ్వు మాట్లాడేటువంటి భాష నేను మాట్లాడటం మొదలు పెడితే నువ్వు ఇళ్లలో నుంచి బయటికి వచ్చి రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి కూడా ఉండదు, గుర్తుపెట్టుకో. ఇదే చివరిసారిగా నేను హెచ్చరిస్తా ఉన్నా. భాషని ఖచ్చితంగా సక్రమంగా మంచి భాష వాడి రాజకీయంగా నువ్వు సమాధానాలు చెప్పేటువంటి పరిస్థితిలోకి రా. ప్రతిపక్ష పార్టీ ప్రశ్నలు అడుగుద్ది, అడుగుతాం, సమస్యలు లేవనెత్తాం. నువ్వు అడిగినప్పుడు నువ్వు దానికి సమాధానాలు జవాబుదారీతనం చెప్పుకో. డైవర్షన్ పాలిటిక్స్ మానే. చంద్రబాబు ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా గంటన్నర సేపు ప్రసంగిస్తే రప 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 అనే ఒక చిన్న వాటి డైలాగుని తీసుకొచ్చి దాన్ని డైల్యూట్ చేసి ఏ రకమైన పిచ్చి నాటకాలు మీరు వేస్తున్నారు, అదే తరహాలో నువ్వు కూడా నాటకాలు మొదలెట్టావు. నేను అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పు, నేను లేవనెత్తినటువంటి అంశాల మీద సమాధానాలు చెప్పు. ఇది నిజమో కాదో తెలుసు. అంతేగాని ఆడు ముండ, ఈడు డాష్, ఈడు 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 డాష్ అని మాట్లాడమాక. ఇదే నా హెచ్చరికగా భావించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మలుచుకోవాలని శాసనసభ్యులకి తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి.
నా సోదరుడు అయినటువంటి మన పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యుడు బోడే ప్రసాద్, ఆయన మహిళలకి పెద్దపీట అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. మాకు ఆ స్కూల్లోనే ఉన్నాం, మేమందరం మహిళలకి చాలా ఇదిగా చూస్తాం, రెస్పెక్ట్ ఇస్తామని చెప్తున్నారు. దానికి మచ్చుకు ఉదాహరణ నేనే 2014లో ఎంపీపీ ఇస్తా అని చెప్పి నా దగ్గర 25 లక్షల రూపాయలు పార్టీ ఫండ్ అని చెప్పి తీసుకుని అంకెల గారడీలో తర్వాత నన్ను మోసం చేసి వాళ్ళు వదులుకుంటానికని సిద్ధమయ్యారు. ఆయన చుట్టూ ఉన్న అనుచరులు, ఆయన చుట్టూ ఉన్న రౌడీ మోక మాటలు నమ్మి ఒక మహిళకి వెన్నుపోటు పొడిచింది బోడే ప్రసాద్. ఇది నిజమా కాదా అనేది ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడిని అడిగినా చెప్తాడు. ఆ రోజు మేడం మీకు రానియకుండా ఉండటం కోసమే చేశారు ఇదంతా, ఈ కుట్ర అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పారు ఆ రోజున. ఇంకొకటి, నేను వెళ్ళి తమ్ముడు ఇది నా పరిస్థితి, ఇన్నున్న ఇంకొక సీట్ అని చెప్తే నువ్వు ఎంత ఖర్చు పెడతావు తెచ్చి టేబుల్ మీద పెట్టు నేను చూస్తానని చెప్పిన వ్యక్తి బోడే ప్రసాద్. మహిళలకి ఎక్కడ మోసం చేయింది, ఎక్కడ మహిళకి? నేను 5 సంవత్సరాలు తన దగ్గర పనిచేశాను అంటే ప్రతి రూపాయి నాది. తర్వాత కూడా ఖర్చు పెట్టింది ఎవ్వరు గ్రామంలో కాదు, ప్రతి ఎక్కడికి ఒక టీ కప్పు కూడా నేను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోవాలి, ప్రతి పైసా నేను ఖర్చు పెట్టి పార్టీకి అంతే విధంగా కష్టపడి పనిచేశాను. అయిపోయింది. తర్వాత పంచాయతీ ఎలక్షన్లు వస్తే మాయ చేసి మోసం చేసి ఒక మహిళని గెంటేసి మరి వాళ్ళ రౌడీ మొక్కకి ఇచ్చి అన్యాయం చేసింది బోడే ప్రసాద్ కాదా? చెప్పమనండి. ఇప్పుడు ఎదురుకొచ్చి మాట్లాడమని నేను చెప్తాను.
రీసెంట్గా గెలిచిన తర్వాత 6 గంటలు, సాయంత్రం 6 గంటల నుండి స్వైర విహారం నా ఇంటి మీదకి మందు బాటిల్స్ విసిరేపిచ్చి, అలాగే రాళ్ళు, కత్తులు, కర్రలు తీసుకొచ్చి నా ఇంటి దగ్గర ఉన్న కార్యకర్తలు రాజ్యలక్ష్మి అనే అమ్మాయిని తలకాయ పగలగొడితే కళ్ళు కనపడలేదా? ఆ అమ్మాయి మహిళ కాదా? నీ ఇంట్లో వాళ్ళే మహిళ? ఏ నీకు అంత కష్టపడి పనిచేశాను కదా, విశ్వాసం లేదా? ఏమనుకున్నావు నువ్వు? మొగాడిని ఏడిస్తే ఏమంటారు తెలుసా? మొన్నమోపు మాటలు కట్టుపెట్టి జాగ్రత్తగా మసులుకో. ఇంకొకటి ఏంటి, మా చక్రి తమ్ముడిని ఏంటి మాట్లాడుతున్నావు? ఏదన్నా ఉంటే సమస్యల మీద మాట్లాడు, డిబేట్కి రా, మేము వస్తాం. సమస్యల మీద పోరాడు, అంతవరకే. సమస్యల మీద మేము కూడా మాట్లాడతాం, నీ బాధ్యత అది. నువ్వు ప్రతి ఒక్కడికి తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచిన అందరికీ ఎమ్మెల్యే నువ్వు. ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గంలో ప్రతి ఓటర్కి నువ్వు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది నీకు. భాష కంట్రోల్ పెట్టుకో, జాగ్రత్త. ఈసారి ఇంకొకసారి నోరు జారితే రోడ్డు మీదకి లాక్కొచ్చేస్తాం, జాగ్రత్తగా మాట్లాడు. ఇంకొకసారి మా ఇన్ఛార్జ్ అయినటువంటి చక్రి తమ్ముడిని ఇంకొకసారి నువ్వు నోరు తెరిచి మాట్లాడితే ఏంటో చూపిస్తావు నీకు. That's all.